Happy happy Christmas.
Merry merry Christmas.
Thank you. Thank you.
Praise the Lord. Welcome.
చెప్పు.
Happy Christmas.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్.
Happy Christmas.
Same.
Same.
Happy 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 Christmas Devi.
Okay. Now.
Hallelujah.
హల్లెలూయా. ఈ సంవత్సరం మొత్తం దేవుడు కష్టపడి మళ్ళా నూతనమైన క్రిస్మస్ మనకి ఇచ్చిండు. అలాగే కుటుంబ సభ్యులందరూ, బ్యాకర్ సంఘస్థులందరికీ హ్యాపీ క్రిస్మస్. సంఘం అంతా కుటుంబంతో వచ్చి మన దేవుడు మన కొరకు పుట్టాడు కాబట్టి లోకరక్షకుడు అందరూ వచ్చి ఈ క్రిస్మస్ పాల్గొనండి. అందరూ ఈ నూతనమైన అలాగే నూతనమైన new year, happy new year, అలాగే advance happy Christmas,
Same Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Hallelujah.
Hallelujah.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మన సంఘస్థులందరికీ, పురుషులకి అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుని కృపచేత మనల్ని ఇంతవరకు కాపాడి మరలా 2025లో మనల్ని మళ్ళా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి దేవుడు కృప చూపిన బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక.
Amen.
సంఘస్థులు రాలేదు, ఈ వీడియో చూసినా కూడా ప్రతి ఒక్కరు క్రిస్మస్ అంటే మనం ఏదో ఒక రోజు పండగ కాదు, కానీ మన హృదయంలో ఆయనను ముద్రించుకొని ఎల్లప్పుడూ ఆయనను ఆరాధించినప్పుడు ప్రతిరోజే క్రిస్మస్. క్రిస్మస్ అర్థం అదే, క్రీస్తును ఆరాధించుట. మన సంఘస్థులు ఇకనైనా మన హృదయాలు మార్చుకొని నూతన జన్మించి ఈ క్రిస్మస్ ద్వారా ఇప్పటి నుంచైనా మనోళ్ళు ప్రతి ఒక్కరు సంఘస్థులంతా, పురుషులేమి, స్త్రీలేమి, వృద్ధులు, పిల్లలు ప్రతి ఒక్కరు మార్చుకొని ఒక నూతన సృష్టిగా మారి దేవుడు మనకి ఈ మళ్ళా 2025లో మరలా చూపినట్టు ఆయన కృప ఎందువల్ల నన్ను బ్రతికిస్తున్నాడని ప్రతి ఒక్కరు అడుగుపెడుతూ ప్రతి ఒక్కరు మారు మనసు కలిగి నూతనంగా సృష్టించబడినట్టు ప్రతి ఒక్కరు దేవుని సేవలో పనికొచ్చేలాగా ప్రతి ఒక్కరు మారాలని అందరినీ కోరుకుంటూ ఈ క్రిస్మస్ వేళ ఈ సెలబ్రేషన్ లో దేవుడి మాట దేవుడు దీవించుగాక. ప్రతి ఒక్కరి మాట విన్న వారు ఒక్కరు బాగుపడాలి, దేవుడు ఎదగాలి, సాక్షి బిడ్డలు ఉండాలని కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్, అలాగే న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను.
Thank you. Same to you.
Thank you.
Hallelujah.
Praise Lord. Hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో పురుషులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాలు తెలియజేస్తూ ఈ క్రిస్మస్ శుభదినాల్లో ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
సో క్రీస్తు మన కొరకు జన్మించాడు. క్రీస్తు వచ్చింది ప్రతి పాపము నుండి మనకు విడిపించడానికి. సో మన హృదయంలో ఏ పాపమైతే ఆయనకి ఇష్టం లేదో, ఈ క్రిస్మస్ దినాలైనా ప్రతి పురుషుడు కూడా తమ రోషం కలిగి హృదయాన్ని మార్చుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకొని, ఆయన వచ్చింది ఒకటే, పాపుల నిమిత్తం ఆయన వచ్చాడు. పాపులని పాపులుగా ఉంచడానికి కాదు, పాపులను నీతిమంతులుగా చేయడానికి ఆయన మన కొరకు వచ్చాడు. కాబట్టి ఈ క్రిస్మస్ శుభదినాల్లో మనం ఒకటే చేయాల్సింది ఒకటే, ఆయన వచ్చినటువంటి పనిని ఆయన నెరవేర్చుకుని వెళ్ళాడు. అయితే ఆయన నెరవేర్చుకుని వెళ్ళాడు, కానీ ఇంకా మనం పాపంలో బ్రతికితే ఆయన చేసినంత కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఆయన మన బిడ్డలైన మనము, ఆయన కుమారుడైన మనము ఇక మీదట ఇప్పుడు నుండి క్రీస్తు మన కొరకు జన్మించాడు. దానికి కారణం మన పాపము నిమిత్తం మన జీవితాన్ని మార్చుకున్నట్టు, అలాగే మనకు పరలోకంలో ఒక నివాసం ఇవ్వడానికి ఆయన మన వచ్చాడు. కాబట్టి ఆయన రావడం గొప్పతనం, అంతేకాకుండా మనం మారడం గొప్పతనం. మారు మనసు పొంది క్రీస్తు బిడ్డలుగా క్రైస్తవులుగా బ్రతకడానికి దేవుడు ఈ క్రిస్మస్ 2025లో ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా దీవించిన గాక. May God bless you. అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. వచ్చిన వారందరికీ, ఇంటికాడ చూస్తున్న వారందరికీ కూడా Happy Christmas. May God bless you and may God bless our ministry. Amen. Hallelujah. మంచిది. ఈ సమయంలో కేక్ కటింగ్ చేద్దాం.